ఒక ఇంపార్టెంట్ వ్యక్తి, ఆయన డైలీ యాక్టివిటీస్ గురించి మనం ఈరోజు డిస్కస్ చేద్దాం, ఆయన ఇంటర్వ్యూ చేద్దాం. సార్ ఏం చేశారు సార్ పొద్దున్నే లేచి? ఇప్పుడు స్నానం చేశారా? ఇంకా
గొజ్జు వేసుకున్నా.
ఏంటియా?
గొజ్జు.
ఒరే భూతాలు ఉందిరా అది, సరిగ్గా చెప్పు. గుడ్లు వేసుకున్నావా? తర్వాత
పేట వేసుకున్నా.
ఆ ప్యాంట్ కూడా వేసుకున్నాడంట. ఆ, ఇంకా
టోపు వేసుకున్నా.
టోపీ కూడా వేసుకున్నావు. అన్నం తిన్నావా?
తిన్నరా?
ఆ? తినలేదా? స్కూల్లో నిన్న స్కూల్లో ఏం నేర్చుకున్నావు? ఆ. ఆ. అంటే బీసీ తర్వాత ఏ వస్తుంది. ఆహా, మేము నేర్చుకునేటప్పుడు ఏ బిసి వచ్చిందే, ఇప్పుడు మార్చేశారా? ఆ. ఇంకేంటి విశేషాలు? ఏ? ఆ, చెప్పు చెప్పు చెప్పు. టోపీ ఎవరిది బాగుంది?
నాది.
నీదేనా? ఎక్కడ కొనుక్కొచ్చుకున్నావు?
కందుకూరు.
కందుకూరులో కొనుక్కొచ్చుకున్నావా? ఎవరు కొనిచ్చారు?
నేనే.
నువ్వే కొనుక్కొచ్చుకున్నావా? డబ్బులు ఎక్కడే నీకు?
దుబ్బడా.
ఆ.
ఇచ్చ.
ఆ?
ఇచ్చ.
ఇచ్చారా? ఆ, ఈరోజు స్కూల్కి వెళ్తున్నావా?
అంతేనా?
స్కూల్ దాకా వెళ్ళి మళ్ళీ వెనక్కి రావుగా? ఆ? నిజమేనా? నమ్మొచ్చా? ఏంది అది క్లిప్ ఊడిపోయింది కదా. అలా దాని పేరేం పేరు? అది అక్కడ ఉంది చూడు.
కోడి.
కోడి దాని పేరు? దాన్ని తెలుసా కోడి అని? పిలువు, కోడి అని పిలువు.
కోడి.
పిలు పిలు, వస్తుంది అది చూడు, కోడి అని రంగానే పిలుస్తుంది, వస్తుంది.
కోడి.